Hi friends, welcome to Mindful Cooking. ఈరోజు నేను మీకు ఎంతో క్రీమీగా టేస్టీగా ఉండే వైట్ సాస్ పాస్తాను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. గిన్నెలో 1.5 లీటర్ల వరకు నీళ్ళని పోయండి. అందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనెను వేసి నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరిగేటప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పెన్నె పాస్తాను వేయండి. పాస్తా ఉడికిందని తెలియాలంటే మనం ఒకసారి నైఫ్తో కట్ చేసి చూస్తే ఈజీగా కట్ అయితే పాస్తా ఉడికిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాస్తా మొత్తాన్ని వేరే గిన్నెలోకి తీసుకోండి. పాస్తాను తీయగానే ఇందులోకి నార్మల్ వాటర్ పోసుకోవాలండి, లేదంటే పాస్తా ఒకదానికొకటి అంటుకుపోతుంది. మనం పాస్తా ఉడికించుకున్న నీటిలోకి ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్, పావు కప్పు కాజులను వేసుకొని ఉడికించుకోండి. కాలీఫ్లవర్ ఉడికిపోయిన తర్వాత మంట ఆపేసి ఉడికించుకున్న మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టండి. ఉడికించుకున్న కాలీఫ్లవర్ కాజుతోటి సాస్ని తయారు చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవి కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళని వేసుకొని అయినా ఇలా చూపిస్తున్నంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, 1 టేబుల్ స్పూన్ చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, పావు కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసి ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ లైట్గా వేగిపోయిన తర్వాత ఇందులో అరకప్పు వరకు క్యాప్సికమ్ని కూడా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఆరిగానోని కూడా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ క్యాష్యూ సాస్ని వేసేయండి. అంతా ఒకసారి బాగా కలిపి సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు నీళ్ళని పోసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. 2 నిమిషాలు ఉడికిస్తే సాస్ మళ్ళీ దగ్గర పడుతుంది. అప్పుడు మరొక పావు కప్పు వరకు నీళ్ళని పోసి మనం ముందుగా ఉడికించుకున్న పాస్తాను వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయని నేను చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం, అర టీ స్పూన్ ఉప్పు వేసిన గిన్నెలో వేసేయండి. ఇక కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక 10 నిమిషాలు నిమ్మరసంలో నానబెట్టిన తర్వాత పాస్తాలోకి వేసేయండి. తినండి, ఎంతో క్రీమీగా టేస్టీగా ఉండే white sauce pasta ready.